Praise Lord. ఈరోజు దేవుని యొక్క దినవాగ్దానం మత్తయి సువార్త 2వ అధ్యాయం 5వ వచనం. యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవి కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును. ఈరోజు ఈ మాట అక్షరాల యేసుక్రీస్తు వారి గురించి మీకా ప్రవచన గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనంలో రాయబడినటువంటి ప్రవచనం మత్తయి సువార్త 5వ అధ్యాయం 2వ వచనంలో నెరవేరుతూ వచ్చింది. అయితే నేను మరి ఒక కోణంలో మీకు చెబుతున్నది ఏంటంటే, అల్పమైన స్వల్పమైన గ్రామాన్నే జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడు ఈ ప్రపంచమంతా బెత్లెహేం వైపు తిరుగు చూస్తూ ఉన్నది కదా ఈ రోజుల్లో. గమనించండి, తన స్వహస్తములతో చేయబడినటువంటి నిన్నును నన్నును ఆశీర్వదించటం కొరకు, దీవించటం కొరకు, మనందరినీ అభివృద్ధి ఆరు వర్ధిల్ల చేయటం కొరకు ఆయన నీ నా జీవితంలో కూడా కలుగు చేసుకోవడానికి ఆ సమయం వచ్చినది. నువ్వు ఇన్ని రోజులు ఏ ఏ విషయాల కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, ఏ ఏ విషయాల్లో నువ్వు కృంగిపోతూ ఉన్నావో, దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ మాటను నువ్వు నమ్ము, నీ జీవితంలో గొప్ప కార్యములు నువ్వు చూస్తావు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకముల తండ్రి, మీ యొక్క మహాకృపను మమ్మల్ని అందరం జ్ఞాపకం చేసుకొని 11 మాసములు కాచి మమ్మల్ని సజీవులుగా ఉంచి అయా 12వ మాసములు 3వ తారీఖు వరకు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. ఈరోజు ఈ యొక్క వాగ్దానము విన్నటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి అలజడి నుంచి, ప్రతి తండ్రి అయా వారి ప్రతికూలతల నుంచి, అయా రోగముల నుంచి, వారి యొక్క మనోభేదల నుంచి విడుదల అనుగ్రహించండి. అయా మీ మీద ఆశ పెట్టుకొని ఉండగా మీరు ఆ యొక్క ఆశను నెరవేర్చండి, ఆ కోరికను సఫలపరచండి. అయా భార్య భర్తలు కలిసి ఉండే కృపను దయచేయండి, అన్నదమ్ములు కలిసి ఉండే కృపను దయచేయండి. అయా తల్లిదండ్రులు పిల్లలు అందరూ కలిసి ఉండే కృపను దయచేయండి. సంఘాలు సంఘాలు విడిపోకుండా అభివృద్ధి కలిగి అయా సంఘం వర్ధిల్లే కృపను మీరు దయచేయమని, అయా వారు ఏ స్థితిలో ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు అత్యధికంగా దీవించి ఆశీర్వదించమని, అయ్యా అల్పమైనటువంటి ఆ గ్రామాన్ని జ్ఞాపకం చేసుకున్న దేవా, అల్పమైనటువంటి మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోమని, అయ్యా మీరు మీ యొక్క కృపలో మమ్మల్ని వర్ధిల్ల చేయమని, అయ్యా ఈ యొక్క కార్యము, ఈ యొక్క వాగ్దానం మా వినికిడిలో, మా జీవితాల్లో అయ్యా అక్షరాలు నెరవేర్చబడును గాక అని ప్రార్థిస్తూ యేసు నామంలో పొందుకొని నాము తండ్రి, ఆమేన్. Praise Lord.